మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో ప్రియాంక కాలనీతో పాటు పలు కాలనీలలో లోపించిన పారిశుద్ధ్యం గత కొన్ని రోజులుగా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారులు. గత కొన్ని నెలలుగా మురికి కాలువలో పేరుకుపోయిన చెత్త నిండి మురికి కాలువలు, బురద నీరు రోడ్లపై ఇండ్లలోకి వస్తున్నాయి. అటు వెళ్లామంటే ముక్కు మూసుకొని వెళ్లే పరిస్థితి. పైగా వర్షాకాలం మొదలు కావడంతో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని స్థానికులు చెప్తున్నారు. కావున ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని త్వరగా కాలనీలో ఉన్న మోరీలను శుభ్రం చేస్తూ చెత్త బండ్లను పంపించగలరని కాలనీవాసులు అధికారులను కోరారు.
రాలేదు.
ఎన్ని రోజుల నుంచి వస్తలే?
వస్తలేదు, మోర్లు తీయడానికి వస్తలేదు, చెత్త బండి వస్తలేదు. ఏమది ఇదంతా ఈ కారము పెద్ద దోమలతో పెద్ద యాస ఉన్నది.
చెత్త బండి రాక చాలా రోజులు అయిందమ్మా.
మలాస్త రోజుల చెత్తలంతా తెచ్చి రోడ్డు పొంటి పోస్తున్నారు, మోర్లు తీస్తలేరు, ఏం తీస్తలేరు.
ఈ మోరీలు తీసేటోళ్ళు కూడా వస్తలేరా సరిగా?
అది ఏమి కథనో ఏమో, మొత్తం అంత గలీజ్ గలీజ్ చేసేసింది. గెలిచినాక ఒక మాట మాట్లాడతారు. అంత ఇదేమది ఇట్లనా లేకుండే గలీజ్ లేకుండే.